Suryapet జిల్లా పాలకీడు మండలం జాన్ పహాడ్ దర్గా ఉర్సు ఉత్సవాలకు రంగం సిద్ధమైంది. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల్లో ఈ ఉర్సు ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలి రానున్నారు. సుమారు మూడు లక్షల మంది భక్తులు వస్తారని వక్ఫ్ బోర్డు అధికారులు తెలిపారు. మరోవైపు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు సిఐ చరమంద రాజు చెప్పారు.
హుజూర్నగర్ సర్కిల్ పోలీస్ పరిధిలోని జాన్ పహాడ్ పాలకీడు మండలంలోని జాన్ పహాడ్ దర్గా వద్ద ఉర్సు బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ఇటు ఉర్సుని జనవరి నెల లాస్ట్ శుక్రవారం రోజున జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులలో ఈ యొక్క ఉర్సు బందోబస్తు జరుగుతోంది. దీనికి సంబంధించి మేము బందోబస్తులో భాగంగా తొమ్మిది మంది సిఐలు, ఇరవై ఏడు మంది ఎస్ఐలు, మిగతా నాలుగు వందల పైచిలకు ఐదు వందల పైచిలకు మా యొక్క కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ ఏఎస్ఐలతో బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు సయ్యద్ జానీ బాబా, జాన్పాల్ షహీద్ దర్గా ఖాదిం ముజావర్ని. జనవరి నెలలో ఉర్సు ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జనవరి నెలలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీ నిర్ణయించబడుతున్నది. ఈ రోజు నుంచి ఉర్సులే షరీఫ్ ఉంటుంది అయినది. రేపు శుక్రవారం గంధం మహోత్సవం ఉంటుంది. శనివారం దీపారాధన ఉంటుంది. మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ఈ సంవత్సరం కూడా సుమారు లక్షన్నర నుంచి రెండు లక్షలు వచ్చే అవకాశం మేము అంచనాలు వేస్తున్నాము. దీని ఏర్పాట్లు మొత్తం వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో జరుగుతున్నది. శుక్రవారం రోజు మా గంధం మహోత్సవం నుంచి కార్యక్రమం ఉంటుంది. ముజావర్ ఇంటి నుంచి సందల్ ఖానా దాకా గంధం తీసుకెళ్తారు. అక్కడి నుంచి సందల్ ఖానాలో.